Hi hello friends, welcome back our YouTube channel. ఇప్పుడు ఇన్స్టాలో తెగ viral అవుతున్న dress నేను మీషో నుంచి తీసుకున్న శారీతోనైతే డిజైన్ చేశాను కదండి. సో వాటి మీద ఉన్న డీస్ అయితే నేను maggam work చేశానని చెప్పాను కదండి. సో అది ఇప్పుడు ఎలా చేశానో ఒకసారి చూడండి. vishnupriya గారు వేర్ చేసినప్పటి నుంచి ఇదైతే తెగ viral అవుతుంది Instagram లో. సో నాకైతే అవుట్పుట్ లాస్ట్కి ఇలా వచ్చిందండి. సో నేను దీన్ని అయితే నార్మల్ నిడిల్తోనే స్టిచ్ చేశానండి. అండ్ ఎలా స్టిచ్ చేశాను, ఏ beeds యూజ్ చేశాను అనేది ఒకసారి చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. సో క్లారిటీగా ఒకసారి చూడండి. ఫస్ట్ అయితే నేను మనం టైలరింగ్కి మార్క్ చేస్తాం కదండి, దాంతోనైతే నేను మార్క్ చేస్తున్నాను, ఫిగర్స్ని మార్క్ చేస్తున్నాను నేనైతే. సో ఇలా కాకుండా దీంట్లో లవ్ షేప్ ఇంకా చాలా చాలా మోడల్స్ అయితే వచ్చాయి. సో మీకు కావాల్సినట్టు దీంతో లేకున్నా మీ దగ్గర ఏదైనా స్కెచ్ మోడల్ అలా ఉన్నా కూడా దాంతోనైనా మీరైతే గీసుకోండి.
సో నాకైతే కొంచెం దాంతో అన్కంఫర్టబుల్గా అనిపించింది. తర్వాత నేనైతే బుక్ స్టాల్ నుంచి చిన్నపిల్లలు యూజ్ చేస్తారు కదా అండి, అవి తీసుకొని వచ్చాను, దాంతో ట్రై చేద్దామని చెప్పేసి. యాక్చువల్లీ నాకు ఈ పెన్సిల్ దానికంటేనైతే ముందు యూజ్ చేసినాం కదా మనం, టైలరింగ్కి యూజ్ చేసినాం కదా, అదే నాకు బెటర్ అనిపించింది. కాకపోతే అది షార్ప్గా లేనందువల్ల నాకు పెన్సిల్ లాగా ఉంటే బెటర్ అనిపించి నేనైతే ఇది తీసుకున్నాను. కానీ దాంతో కూడా బాగానే వస్తుంది. మీకు ఏది కంఫర్ట్ ఉంటే దాంతో ట్రై చేయండి. సో ఇలా మనకి ఎగ్జాక్ట్గా ఎలా ఎక్కడ కావాలో అక్కడనైతే ఇలా మార్క్ చేసుకోండి. ఫస్ట్ మార్క్ చేసుకున్న తర్వాత మనం స్టిచ్ చేస్తే కొంచెం ఈజీ అవుతుంది. సో మీకు ఏ ప్లేస్లలో కావాలో ఆ ప్లేస్లోనైతే మార్క్ చేసేసుకోండి. సో మూడింటిని అయితే నేను ఈ విధంగానైతే డ్రా చేసేసుకున్నాను. నేనైతే ఈ beeds use చేస్తున్నాను. యాక్చువల్లీ నాకు పొడుగు beeds దొరకలేదండి. సో నేను దాంట్లో చిన్న సైజు beeds తీసుకున్నాను. సో వీటిని అయితే యూజ్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ రెండింటిని అయితే కుట్టానండి.
సో మీకు థర్డ్ వన్ది ఎలా కుట్టాలని చూపిద్దాం అనేసి నేనైతే ఫస్ట్ రెండింటిని అయితే ట్రై చేశాను. సో ఫస్ట్ నిడిల్ అయితే కింద నుంచి తీసుకున్న తర్వాత ఒక 4 beeds కంటే ఎక్కువ తీసుకుంటే నీట్గా రాదండి. ఆ 4 బీడ్స్ని ఫస్ట్ ఇలా మనం beeds ఎక్కించుకున్న తర్వాత అటు సైడ్ నుంచి రిటర్న్ ఇటు మనం 2 beeds తర్వాత తీసి మళ్ళీ 2 beeds నుంచి వెళ్ళి మనం థ్రెడ్ని తీసుకున్నట్టయితే మగ్గం వర్క్ లాగా లాక్ అయిపోద్దండి. beeds అనేది లాక్ అయిపోతాయి. చూడండి ఒకసారి ఇట్లా ఇట్లా 4 or 5 beads తీసుకున్న తర్వాత కిందకి దింపకుండా అటు సైడ్ నుంచి ఒక 2 beeds అంతే గ్యాప్ నుంచి ఇట్లా ఇటు సైడ్ తీసేసుకొని ఇలా 2 beeds నుంచి మళ్ళీ రిటర్న్ అటు సైడ్ తీసేసుకుంటే లాక్ అయిపోతాయి అన్నట్టు. సో ఒకసారి మీరైతే గమనించండి, స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది మీకు. ఇలా బీడ్స్ని తీసుకున్న తర్వాత నిడిల్ని కిందకి దింపకండి, అటు సైడ్ నుంచి కొంచెం ఒక 2 బీడ్స్ని వదిలేసి మళ్ళీ ఇటు రిటర్న్ సైడు మనకి కొంచెం క్లాత్ను ఇలా మనం నిడిల్కి పట్టుకున్న తర్వాత ఇటు సైడ్ దింపండి. తర్వాత మళ్ళీ దాన్ని మళ్ళీ రిటర్న్ నెక్స్ట్ 2 beeds నుంచి రిటర్న్ తీసుకోండి. అప్పుడైతే లాక్ అయిపోతుంది, మగ్గం వర్క్ లాగా వస్తుంది మనకు. beeds అనేది కదలకుండా అక్కడే లాక్ అయిపోతాయి అన్నట్టు. చూడండి ఒకసారి ఇలా ఇలా రిటర్న్ తీసుకొని మళ్ళీ రిటర్న్ 2 beeds నుంచి అటు ముందుకు తీసుకోవాలి థ్రెడ్ని. ఒకసారి మీరు నేను స్టిచ్ చేసేటప్పుడు అబ్జర్వ్ చేయండి, అప్పుడైతే అర్థమవుతుంది క్లారిటీగా. ఇలా beeds తీసుకొని రిటర్న్ చేయాలి. ఒకసారి చూడండి ఇప్పుడు అలా 2 beeds అంత ప్లేస్ అంతే ప్లేస్ తీసుకొని అటు రిటర్న్ చేసిన తర్వాత మళ్ళీ ముందుకి మళ్ళీ ఒక 2 beeds నుంచి మనం లోపల నుంచి వెళ్ళి beeds లోపల నుంచి వెళ్ళి థ్రెడ్ని తీసినట్టయితే లాక్ అయిపోద్దండి. సో ఇలాగా ఫస్ట్ మొత్తం లైన్ మనము డ్రా చేసుకున్నాం కదా అండి, ఆ డ్రా చేసుకున్న లైన్ మొత్తాన్ని ఫస్ట్ అయితే మనం కుట్టుకుందాం. ఆ తర్వాత లోపల లోపల కుట్టుకున్నట్టయితే మనకు నీట్గా వస్తుంది. ఫస్ట్ అయితే మనం ఈ ఫినిషింగ్ మొత్తం మనం డ్రా చేసినాం కదా, ఆ ఫినిషింగ్ మొత్తం కుట్టుకున్న తర్వాత లోపల సర్కిల్ లాగా కుట్టాలి. అది ఎట్లనో నేను చెప్తాను, ఒకసారి మీరు చూడండి స్కిప్ చేయకుండా.
సో చూడండి, ఇలా మొత్తం సర్కిల్ మొత్తం మనం డ్రా చేసుకున్న సర్కిల్ మొత్తం కుట్టుకోండి ఫస్ట్. ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ కింద నుంచి దాని కాలు ఉంది కదా అండి, మళ్ళీ కింద నుంచి వెళ్ళి మళ్ళీ నిడిల్ని లోపల నుంచి దింపిన తర్వాత మళ్ళీ లైన్గా స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఒకసారి మీరు, మళ్ళీ ఒక సర్కిల్ ఇట్లా సర్కిల్ లాగా సేమ్ ఇప్పుడు అది ఉంది కదా మనకి డ్రా చేసుకున్నాం కదా ఫిగర్, ఆ ఫిగర్ మొత్తం చుట్టూ ఇట్లా సర్కిల్ లాగా స్టిచ్ చేసుకుంటూ పోతే అప్పుడే నీట్గా ఫినిషింగ్ వస్తుందండి. సో చూడండి, ఇలా నేను ఆల్రెడీ ఒక సర్కిల్ స్టిచ్ చేశాను. సో వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి నేను మధ్యలో కట్ చేసేసి మళ్ళీ ఒక లైన్ స్టిచ్ చేసిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇలా లైన్గా ఇలా మీకు అర్థమవుతుంది కదా, ఇలా లైన్గా అయితే స్టిచ్ చేసుకోండి. సో ఇలా లైన్గా మనం డ్రా చేసినాం కదా అండి, ఆ డ్రా చేసిన ఆ ఫిగర్కి లైన్గానైతే దాన్ని చుట్టే లోపలనైతే ఇలానైతే స్టిచ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక లైను సేమ్ ఇలానే కంటిన్యూ చేయండి. మొత్తం అది ఆ లోపల మొత్తం ఫిల్అప్ అయ్యేదాకా ఇలానే రౌండ్గా ఆ ఫిగర్ చుట్టూనే స్టిచ్ చేసుకోవాలి. అట్లయితేనే మనకు నీట్గా వస్తుంది.
సో చూడండి, నేనైతే మొత్తం స్టిచ్ చేసుకున్నానండి. మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత నాకైతే ఇలా వచ్చింది అవుట్ఫుట్. సో ఇప్పుడైతే నేను పైన వాటికి డీర్ పైన ఉన్నాయి కదా కొమ్ములు, వాటినైతే నేను ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తున్నాను, ఒకసారి చూడండి ఇది. సో నేను ఫస్ట్ టైం అదే ఫస్ట్ గీసుకున్న మార్క్ అయితే నాకైతే మలిగిపోవడం జరిగింది. సో నేను మళ్ళీ దాన్ని గీసుకొని ఎలా స్టిచ్ చేయాలనేది మీకు చూపిస్తున్నాను. సో చూడండి ఒకసారి. సేమ్ అలానండి నేను స్టార్టింగ్ చూపించిన కదా, 4 beeds అలా తీసుకొని మళ్ళీ రిటర్న్ మనం దాంట్లో beeds నుంచి థ్రెడ్ తీయాలి. అలా మూలల దగ్గర మీకు అట్లా తీయడం కష్టమైతే మళ్ళీ నిడిల్ని కిందకి దించుకొని మళ్ళీ పైకి తీసేసి మీకు కావాల్సిన ప్లేస్ దగ్గర నుంచి అయితే మళ్ళీ కంటిన్యూ చేయండి. సో దీనికి కూడా ఒక మధ్యలో ఇలా తీసిన తర్వాత మధ్యలో ఒక 2 beeds అలా ఇవ్వండి, ఇస్తే మంచిగా అనిపిస్తుంది అవుట్ఫిట్.
సో గైస్, ఒకవేళ మీకు ఈ dress యొక్క stritching అండ్ కటింగ్ వీడియో కావాలంటే నేను మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. సో దీని హ్యాండ్స్ యొక్క కటింగ్ వీడియో కూడా నేను మన యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. మీరు ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. ఇలాంటి మంచి మంచి అవుట్ఫిట్స్ అయితే నేను మన యూట్యూబ్ ఛానల్లోనైతే ప్లాన్ చేస్తున్నాను. సో గైస్ చూడండి ఒకసారి. సో చూడండి, నేనైతే మొత్తం స్టిచ్ చేసుకున్నాను. స్టిచ్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ అయితే నేను ఇలా లాక్ చేసేస్తున్నాను. కొంచెం ఓపిక ఉండాలండి. ఓపిక ఉంటే మనం ఏదైనా చేసుకోవచ్చు. చేసుకోవాలన్న ఇంట్రెస్ట్ అండ్ ఓపిక ఉంటే మనం ఏదైనా చేసుకోవచ్చు. చేయరాదంటూ ఏం లేదండి. కొంచెం ఇంట్రెస్ట్ అండ్ ఓపిక పెడితే ఏదైనా చేసుకోవచ్చు మనం. సో 3 అయితే కంప్లీట్ అయిన తర్వాతనైతే మనకు చూడటానికి అయితే ఇలా ఉందండి. సో లాస్ట్కి అయితే ఫైనల్గా ఇలా వచ్చేసినాయి. సో గైస్, మీకు నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.